మన ఎవరో రాధా మనోహర్ దాస్ అనుకుంటా ఒక ఆయన, చాలా పిచ్చోళ్ళ మాట్లాడతాడు, కోపం వస్తుంటుంది కానీ నాకు కొంచెం ఎందుకులే మెంటల్ పేషెంట్ అని పట్టించుకోను. చాలా తప్పు అతను మాట్లాడే విధానం చాలా తప్పు. రాధా మనోహర్ దాస్ చాలా తప్పు. ఎందుకంటే ఎక్కడ ఏదో ప్రజాస్వామ్య దేశంలో ఉన్న నోటుకొచ్చినట్టు వాగే ఇచ్చే అనుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు నేను అలా మాట్లాడేయచ్చు, నాకు పెద్ద విషయం. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ మాట్లాడినట్టు లేకపోతే మతోన్మాదులు అందరూ మాట్లాడినట్టు ఒక వీడియో పెట్టుకుని కెమెరా పెట్టుకుని మాట్లాడలేనా నేను? వాళ్ళకంటే ధైర్యంగా మాట్లాడగలను. ఎందుకంటే వాళ్ళకి ఇంకా దన్ను తక్కువ, నాకు దన్ను ఎక్కువ. వాళ్ళకి ధైర్యం తక్కువ, నాకు ధైర్యం ఎక్కువ. మాట్లాడి జనంలోకి వెళ్ళి రాగలను నేను, అంత దమ్ముంది నా గుండెల్లో, అస్సలు భయపడిన ఎవరికి. కానీ సంస్కారం అడ్డొస్తుంది. అరే ఎందుకు మనకు అవసరమా, తప్పు కదా అలా మాట్లాడు. ఎందుకంటే కొంతమంది విశ్వాసులు, వాళ్ళ ఆ విశ్వాసాలు కలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని బాధ పెట్టాలి. నేను వాళ్ళని బాధ పెట్టలేక మౌనంగా ఉంటాను. మాట్లాడటం పెద్ద కొనుక్కు రావాలా, బోలెడు మాట్లాడొచ్చు. ఏదో స్టూడియో దొరికింది, మైక్ దొరికింది, నోరు ఉంది కదా అని వాగేయడం తప్పు. ముందు నీ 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 గురించి నువ్వు చూసుకో. సరే మాట్లాడుతూ అంటాడు ఒకడట, ఒక ఉదాహరణ ఏదో చెప్పాడు. ఎవరోనట ఇద్దరు వెళ్ళారట, ఇద్దరు వెళ్తే నేను నేను భోజనం చేస్తే నీ కడుపు నిండిపోద్దా అన్నాడట. ఇప్పుడు మాట్లాడితే శవం, మూడు మేకులు పీక్కోలేకపోయాడు, ఆ శవాన్ని పూజిస్తున్నారు ఇళ్ళు. ఇప్పుడు సజీవుడై తిరిగి లేచాడు, దానికి ఒక పెద్ద టాపిక్ ఉంది. మట్టి కట్టుకు మరో రూపమా నిరీక్షణతో నిత్య జీవమా అని పక్కనే ఇక్కడ ఊర్లో ఓ నాలుగైదు రోజులు మాట్లాడాను అదే టాపిక్ మీద. దాని గురించి ఒక పాట కూడా రాశాను, మానవ దేహాలకుంది మహిమ రూపమని ఒక పాట కూడా రాశాను దాని మీద. ఆయన ఆ శవం కాదాయన, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారని చెప్పబడిన ప్రపంచంలో ఏకైక వ్యక్తి మహాచక్రవర్తి నా యేసుక్రీస్తు. ఇంకోటి ఎవడైనా అలాంటి వాడు ఉన్నాడేమో చూపెట్టు, నీకన్నా దమ్ముంటే చూపెట్టు. ఎవడో లేడు అలాగా చరిత్రలో. ఏదైనా కట్టు కదరా చూపిస్తే చూపించుకోవాలి తప్ప చరిత్రలో ఎక్కడ అలాంటి వాడు కానరాడు బిడ్డ. అది power of Lord Jesus Christ. ఆయన శవం కాదు, ఆయన ఆయన మృతులలో నుండి లేచిన మొట్టమొదటి మహాశక్తి సంపన్నుడు. ఎలా లేవగలిగాడు మృతులలో నుండి మూడవ దినాన మృత్యుంజయుడే ఎలా లేవగలిగాడంటే పాపం లేదు, మరణం ఆయన మీద అధికారం కలిగి లేదు. సో మరణానికి ఆయన మీద అధికారం లేదు కాబట్టి ఆబ్వియస్లీ పాపానికి అధికారం లేదు కాబట్టి మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. అయితే ఇప్పుడు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటి ఆ ప్రశ్న? ఏమండి అంత బాగానే ఉంది కానండి, మనం కడుపు నింటే మనం తింటే మన కడుపు నిండుద్దండి. ఎప్పుడో రెండు వేల సంవత్సరాల కిందట చచ్చిపోయినోడు ఇప్పుడున్న నిన్ను ఎలా రక్షించగలడు? ఆయన ముందు చచ్చిపోతే నువ్వు తర్వాత పాపం చేసావు కదా, ముందు ఆయన చచ్చిపోయాడు, నువ్వు పాపం ఎప్పుడు చేసావు? రెండు వేల ఇరవై మూడులో చేసావు. ఆయన ఎప్పుడు చచ్చిపోయాడు? ఒకటో సంవత్సరంలో చచ్చిపోయాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో పాపం చేసినోడు కోసం ఒకటో సంవత్సరంలో చచ్చిపోవడం ఇంతకంటే దరిద్రం ఏదైనా ఉంటుందా అండి? ఇంతకంటే పిచ్చి మాట ఏదైనా ఉంటుందా అండి అంటాడు ఒకడు. అరే నాయనా, అసలు అన్నింటికీ అన్నింటికీ లాజిక్లు వెతికి ఆలోచించటం అనేది నీకు వస్తే ఇలాంటి పిచ్చి మాటలు నీకు రానే రావు. కలరాకు మందు ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు వచ్చిందా? దాదాపు వందేళ్ళు అయిపోతుంది. ఇప్పుడు నీకు కలరా వచ్చిందనుకో, వందేళ్ల కిందట కనిపెట్టిన మందు వేసుకుంటావా, లేకపోతే రేపు ఎప్పుడైనా ఇంకో కనిపెట్టబోయే మందు వేసుకుంటావా? అంటే మందు ముందు కనిపెట్టొచ్చు కదా బిడ్డ, నువ్వు పుట్టకముందే మందు కనిపెట్టొచ్చు కదా బిడ్డ, కనిపెట్టొచ్చు బిడ్డ. మరి ఇది మందే బిడ్డ, యేసుక్రీస్తు రక్తం అనే మందు నువ్వు పుట్టకముందే కనిపెట్టబడింది. మందు ఎప్పటికీ మందే, వైద్యం ఎప్పటికీ వైద్యమే. నువ్వు ఎప్పుడు రోగివైనా అవ్వు, నువ్వు రోగివయ్యాక స్పెషల్గా మందు కట్టు కనిపెట్టబడాల్సిన అవసరత లేదు. నువ్వు రోగివి కాకమునుపే నీకోసం మందు సిద్ధం చేసి ఉంచాడు. That is the power of Lord Jesus Christ's blood. యేసు ప్రభు యొక్క రక్తం అది. సో ఒక పరిశుద్ధుడు ప్రపంచానికంతటికీ మందుగా భూలోకానికి దిగొచ్చాడు. ఇప్పుడు అనొచ్చు, సరే ఇది కూడా బాగానే ఉంది, సరే మందే ఓకే, ఆయన యందు విశ్వాసం ఉంచితే మా మా పాపాలు పోతాయంటావు. మరి అంతే, మరి నీవు నువ్వు నీ పాపాలు ఎలా పోతాయి చెప్పు, నువ్వు చెప్పు, నీకు లెక్క ఉందిగా, ఏదో లెక్క ఉంటుంది, ఏదో నదిలోకి వెళ్ళి మునిగితే పోతాయంటావు. అది నీ విశ్వాసమేగా, విశ్వాసమే నేను గౌరవిస్తున్నా, నేను గౌరవిస్తున్నా కాదని అనట్లా, నీ విశ్వాసం అది, సరే వెళ్ళు మునుగు, పోయా ఆ పోయా అన్నావు, ఓకే. ఇప్పుడు అలాగే మాది విశ్వాసమే మరి, అర్థమైందా? ఇప్పుడు నువ్వేదో దేవుణ్ణి నమ్ముకుంటావు, ఎందుకు నమ్ముకున్నావు దేవుణ్ణి? నీ పాపాలు తీసేస్తాడనేగా, అవును. నీకేదో స్వర్గం ఇస్తాడనేగా, అవును. అది నీ విశ్వాసమేగా, అవును. మరి ఎవరిదైనా అదే విశ్వాసం. నువ్వు నమ్ముకున్న దేవుడి దగ్గరైనా దేవా నా పాపాన్ని క్షమించు, ఇదిగో ఉండిలో డబ్బులు వేస్తున్నాను, లేదా తలనీలాలు సమర్పిస్తున్నాను, లేదా ఏదో పూజ చేస్తాను, హోమం చేస్తాను, ప్రార్థన చేస్తాను, నా పాపాన్ని క్షమించు. నువ్వైనా అలాగే అడగాలి, నేనైనా అదే అడగాలి. కానీ నేను అడుగుతున్నది పరిశుద్ధుడిని, నువ్వు ఎవరిని అడుగుతున్నావు చూసుకోదు, నీకు నాకు సంబంధం లేదు. అది మాత్రం నేను ధైర్యంగా చెప్తాను. ఒకవేళ యేసు ప్రభు గురించి అయినా తప్పుడు కోతలు కుయ్యాలనుకుంటే, నేను ఎప్పటి నుంచో అడుగుతున్నానండి ఇదే ప్రశ్న. యేసు ప్రభు గురించి తప్పుడు మాటలు మాట్లాడాలని ఎవరైనా అనుకుంటే ఆయనలో పాపాన్ని చూపించి మాట్లాడండి. మీకు ఏమైనా దమ్ముంటే మాట్లాడండి, ఆయనలో పాపాన్ని చూపించి. పుస్తకాలు ముందేసుకుని కూర్చుందాం, పుస్తకాలు ముందేసుకుని కూర్చుందాం. కానీ ఆయనలో పాపం చూపించగలిగే మగాడు ఇంతవరకు పుట్టలేదు. ఇప్పుడేంటి, ఆయన బతుకున్నప్పుడే ఎవడూ లేడు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడని అడిగిన ఏకైక మహావీరుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఆ దమ్ము ఉండాలి పరిశుద్ధుడికి, ఆ రక్షకుడికి ఆ మాత్రం దమ్ము ఉండాలి. పాపిని రక్షిస్తాను అని వచ్చాడంటే తాను పాపై ఉండకూడదు, ఆ దమ్మున్నోడే రావాలి. ఆ దమ్ము నా యేసుక్రీస్తులో టన్నులు కొద్ది ఉంది. మరి నీకేమైనా ఉంటే చెప్పు, తెచ్చుకో, మాట్లాడదాం, అప్పుడు మాట్లాడదాం.
అదే ఉండదు. పైపెచ్చి ఆయన అంటాడు, మా వాడు ఒంటి నిండా బట్టలు వేసుకున్నాడు, మీ వాడు బట్టలు వేసుకోలేదు. చచ్చిపోయేటప్పుడు మాత్రమే బట్టలు వేసుకోలేదు, మిగిలినప్పుడు ఆయన మంచి మంచి బట్టలు వేసి తిరిగాడు ఆయన కూడా. ఆయన ఆయన ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో అతికాంక్షణీయుడు, నీలాగా దిగుడు దత్తగాడు కాదు. సో కాబట్టి ఇలాంటి పనికి మాలిన మాటలు, అంటే బుర్రలేని మాటలు, వీ వీటిని మళ్ళీ ఆ సిగ్నేచర్ స్టూడియో వాడు, ఇంకో స్టూడియో వాడు, వాడికేదో వ్యూస్ కావాలి కాబట్టి అవన్నీ పెట్టి బయటికి తీసుకొస్తుంటారు. చూస్తాం చూస్తాం చూస్తాం, మాకు కూడా సహనం చచ్చిపోయింది అనుకోండి, రోజు వీడియోలు వచ్చేస్తుంటాయి. ఆ తర్వాత ఇంకెవడ ఆపలేడు మరి. మరి అంతే కదండి, ఎవడైనా ఎంతకాలం ఉపయోగపడతామండి? రోజు ఏదో మౌనంగా ఉన్నారు కదా అని ఓ దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ వేసేస్తుంటే దెబ్బ ముగ్గిపోద్ది ఏదో టైంలో. ఆ తర్వాత ఎవడు వెనక్కి తగ్గమన్నా తగ్గం. ఆ తర్వాత నువ్వే అరే అరే అనవసరంగా కొరుకుతో తలగొక్కున్నాను అనుకుంటావు. మరి అంతే కదా. మరి అలా చేయకూడదు, తప్పది. ఇప్పుడు ఏదైనా ఉంటే ప్రశాంతంగా, పద్ధతిగా, మంచిగా ప్రశ్నించు, తప్పలేదు. ఇదిగో ఇలా ఉంది కదా, ఏంటయ్యా ఇది, ఇది ఏంటయ్యా ఇదే అడుగు, అందంగా సమాధానం చెప్తాం.
క్రైస్తవ్యం మతం కాదు, ఆధ్యాత్మిక విప్లవం. క్రీస్తు యేసు వ్యక్తి కాదు, మహాశక్తి స్వరూపం. మతమే కాదు అతని బోధహితమని, అజ్ఞానపు చీకట్లను తొలగించే దీపమని, భవిష్యత్ జ్ఞానము తెలిపిన భాగ్యమని, సువార్తలు దాగియున్న స్వాస్థ్యమని. నది ఒడ్డున మలినముంటే నీటిని నిందిస్తారా? క్రైస్తవ్యములో చీడ పడితే ప్రభువును ద్వేషిస్తారా? ఎవరు నమ్మినా నమ్మకున్నా సత్యమిదే, నిత్యమిదే, జరగబోవు వాస్తవం ఇదే. మట్టి కట్టే ఎదుర్కొనే పరమ భవిత ప్రవచనం ఇదే.
మానవ దేహాలకుంది మహిమ రూపము, నిరీక్షణతో ఎదురు చూస్తే నిత్య జీవము. మానవ దేహాలకుంది మహిమ రూపము, నిరీక్షణతో ఎదురు చూస్తే నిత్య జీవము. మానవ దేహాలకుంది మహిమ రూపము, నిరీక్షణతో ఎదురు చూస్తే నిత్య జీవము. కళ్ళ ముందు కనబడేది శిథిలమైపోయినా కనిపించని దేహముంది నీ కొరకై పరమున. మానవ దేహాలకుంది మహిమ రూపము, నిరీక్షణతో ఎదురు చూస్తే నిత్య జీవము. ఆదాము నుండి వచ్చిన ఈ దేహం మరణం వలన మట్టికి చేరుతున్నది. ఆయేసు సజీవుడై తెచ్చిన ఆ దేహం మరణం గెలిచి పరముకు చేరుకున్నది. ఆదాము నుండి వచ్చిన ఈ దేహం మరణం వలన మట్టికి చేరుతున్నది. ఆయేసు సజీవుడై తెచ్చిన ఆ దేహం మరణం గెలిచి పరముకు చేరుకున్నది. దృశ్యమైనవన్నీ అనిత్యం అశాశ్వతం, అదృశ్యమైనవే కలకాలం నీ వశం. దృశ్యమైనవన్నీ అనిత్యం అశాశ్వతం, అదృశ్యమైనవే కలకాలం నీ వశం. కడబూర మ్రోగగనే కనురేప్ప పాటులోనే తెరువబడును సమాధులు, తిరిగి బ్రతుకుతారు మృతులు. మానవ దేహాలకుంది మహిమ రూపము, నిరీక్షణతో ఎదురు చూస్తే నిత్య జీవము.
ఈ దేహమందు దేవుని చిత్తమును జరిగించిన వారికి పరలోక ప్రాప్తము. ఈ లోకమందు దుష్టునభీష్టమును నెరవేర్చిన వారికి నరకమే తథ్యము. ఈ దేహమందు దేవుని చిత్తమును జరిగించిన వారికి పరలోక ప్రాప్తము. ఈ లోకమందు దుష్టునభీష్టమును నెరవేర్చిన వారికి నరకమే తథ్యము. మేలు చేసినోళ్లకే జీవ పునరుత్థానము, కీడు వలన దొరికేది తీర్పు పునరుత్థానము. మేలు చేసినోళ్లకే జీవ పునరుత్థానము, కీడు వలన దొరికేది తీర్పు పునరుత్థానము. క్షయమైనది విత్తబడి అక్షయముగ లేపబడి మారుతుంది ఆకారం మహిమ దేహ సాకారం. మానవ దేహాలకుంది మహిమ రూపము, నిరీక్షణతో ఎదురు చూస్తే నిత్య జీవము. మానవ దేహాలకుంది మహిమ రూపము, నిరీక్షణతో ఎదురు చూస్తే నిత్య జీవము. కళ్ళ ముందు కనబడేది శిథిలమై పోయినా కనిపించని దేహముంది నీ కొరకై పరమున. మానవ దేహాలకుంది మహిమ రూపము, నిరీక్షణతో ఎదురు చూస్తే నిత్య జీవము.